తేల్చి చెప్పండి మీకు అసెంబ్లీ సమావేశాలు ముగిసేదాకా ఈ ప్రభుత్వానికి మేము గడువు ఇస్తున్నాం ఆగస్టు రెండుకు అసెంబ్లీ సమావేశాలు ముగుస్తా ఉన్నాయి అప్పటిదాకా ఈ ప్రభుత్వానికి ఎందుకంటే మేము కూడా అందరం హౌస్లో నిలదీస్తాం రైతుల పక్షాన ప్రభుత్వాన్ని అడుగుతాం ఎందుకు చాలు చేస్తలేరు మీరు అవసరమైతే ప్రత్యేక చర్చ పెట్టండి లక్షలాది ఎకరాలకు సంబంధించిన ఎకరాలకు ఆయకట్టు నీళ్ళిచ్చే ప్రాజెక్టు ఇది అట్లాంటి ప్రాజెక్టును మీరు ఎందుకు ఈ రకంగా రాజకీయ కక్షతో ఎండబెడుతున్నారు రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు ప్రజలను ఎందుకు హింసిస్తున్నారని తప్పకుండా అసెంబ్లీలో నిలదీస్తాం ఆగస్టు రెండు దాకా వేచి చూస్తాం మీరు గనక ఆగస్టు రెండు లోపల నిర్ణయం తీసుకొని పంపులు ఆన్ చేయకపోతే నీళ్లు ఎత్తిపోయడం ప్రారంభించకపోతే యాభై వేల మంది రైతులతో మేము మా కేసీఆర్ గారి నాయకత్వంలో మా పార్టీ నాయకత్వంలో మేమే వస్తాం పంపులు మేమే ఆన్ చేస్తాం రైతులకు ఎట్లా నీళ్ళు ఇవాలో చూపెడతామని చెప్పి కూడా మా పార్టీ తరఫున చెప్తా ఉన్నాం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం వేషజానికి పోకండి దయచేసి రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం రైతు ప్రయోజనాలు ముఖ్యం తప్ప మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అనవసరంగా రాజకీయం కోసం కేసీఆర్ గారిని బద్నాం చేయాలనే ఆలోచనలో భాగంగా ఈ చిల్లర మాటలు మానుకోండి ఈ విష ప్రచారం మానుకోండి నాలుగున్నరేళ్ళ పాటు మనం ప్రజల కోసం కష్టపడదాం మీరు అధికారంలో ఉన్నారు ప్రజలు మీకు అవకాశం ఇచ్చినారు అది మీ అదృష్టం పదవిని వినియోగించండి అధికారాన్ని సక్రమంగా వినియోగించండి సద్వినియోగం చేయండి రైతులకు నీళ్ళు ఇవ్వండి గొంతు ఎండుతున్న పల్లెలకు నీళ్ళు ఇవ్వండి అదేవిధంగా పరిశ్రమలకు సరిపడా నీళ్ళు ఇవ్వండి తప్పకుండా మీరు గనక స్పందించకపోతే మళ్ళీ చెప్తా ఉన్నాం రైతులతో పెద్ద సంఖ్యలో మేమే బయలుదేరి వస్తాం మా పార్టీ తరఫున వచ్చి తప్పకుండా మరి పంపులు మేమే ఆన్ చేస్తాం గోదావరి జలాలు తప్పకుండా వీడు భూముల కందాలనే కేసీఆర్ గారి సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరే విధంగా మా పార్టీ తన కృషిని కొనసాగిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఇంకా ఈ పర్యటన దీంతో ముగిసిపోలేదు ఇక్కడ నుంచి మేము మేడిగడ్డ బరాజ్ సందర్శన కూడా పోతా ఉన్నాం అక్కడ పది లక్షల ఈ రోజు కిందికి వృధాగా పోతా ఉన్నాయి సముద్రంలో కలిసిపోతా ఉన్నాయి దాన్ని కూడా మీ మీ ద్వారా పత్రికా మాధ్యమాల ద్వారా మీడియా ద్వారా ప్రజలకు తప్పకుండా చూపెడతాం పైన గొంతెండుతున్న గోదావరి పరివాహక ప్రాంతాన్ని ఈ రోజు కింద వృధాగా పోతున్న నీళ్లను కూడా చూపెడతాం ఈ నీళ్లను ఎత్తిపోస్తేందుకు మొత్తం వ్యవస్థ సక్రమంగా ఉన్నా నిర్లక్ష్యం చేస్తున్నా ఉద్దేశపూర్వకమైన క్రిమినల్ నెగ్లిజెన్స్ ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తున్నదో నేర పూరిత నిర్లక్ష్యం ఏదైతే చేస్తున్నదో దీన్ని కూడా శాసనసభ వేదికగా శాసన మండలి వేదికగా ఎండగడతాం తప్పకుండా ఈ ప్రాంత రైతుల ప్రయోజనాల కోసం అవసరమైతే ఇందాక నేను చెప్పినట్టు ప్రభుత్వం గనక సకాల